హలో వ్యూవర్స్, నేను మీ Diviseema weather man Lankesh మాట్లాడుతున్నాను. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. ప్రస్తుతం చూస్తున్న మనం శాటిలైట్ ఇమేజ్ ప్రకారం అయితే ఎక్కడ మేఘాలు అనేవి, వర్షాలు అనేవి నమోదవ్వవు. కానీ ఎండల తీవ్రత అనేది క్రమక్రమంగా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రానున్న రోజుల్లో వాతావరణం ఎలా ఉంటుంది, అలాగే ఎండల తీవ్రత అనేది ఎలా కొనసాగుతుంది అనేది ఈ వీడియోలో వివరంగా అందించడం జరిగింది. మనం చెప్పిన విధంగానే ఏప్రిల్ నెలలో వర్షాలు అనేవి ఉత్తరాంధ్ర అలాగే ఉత్తర తెలంగాణలో నమోదవడం జరిగింది. ఆ విధంగానే ఎండల తీవ్రత అనేది కొనసాగుతుంది. మనం రానున్న రోజుల్లో ఎండల తీవ్రత అనేది అధికంగా నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొన్ని భాగాల్లో ఎండల తీవ్రత అనేది ముప్పై తొమ్మిది నుంచి నలభై ఐదు డిగ్రీలు కొన్ని భాగాల్లో, నలభై ఐదు నుంచి యాభై డిగ్రీల వరకు కొన్ని భాగాల్లో నమోదయ్యే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని యూట్యూబ్ ఛానల్లో అందించడం జరుగుతుంది. ఈ ఎండల తీవ్రత నుంచి మధ్యాహ్నం సమయంలో ప్రయాణం చేసేవాళ్ళు కాస్త జాగ్రత్త అనేది వహించండి. రానున్న రోజుల్లో వడగాలులు ఎక్కువగా వీచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ ఎండల తీవ్రత నుంచి చల్లటి వాతావరణంలోకి ఎప్పుడు అడుగు పెడతామో అని ఎదురుచూస్తున్న ప్రజలు, అలాగే రానున్న రోజుల్లో వర్షాలు అనేవి ఏ విధంగా నమోదవుతాయో వివరంగా ఈ వీడియోలో చూద్దాం. మరో ఐదు రోజుల్లో ఏప్రిల్ నెల నుంచి మే నెలలోకి అడుగు పెడుతున్నాం. మే నెలలో వాతావరణం ఎలా ఉంటుంది అంటే మే నెల వచ్చేసరికి వాతావరణంలో మార్పు అనేది కనిపిస్తుంది. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత అనేది చాలా అధికంగా నమోదవుతుంది. అలాగే ఉక్కపోత కూడా ఆ విధంగానే నమోదవుతుంది. మధ్యాహ్నం సమయం నుంచి వాతావరణం ఒక్కసారిగా మారి అలాగే సాయంకాలం లేదా రాత్రి సమయంలో వర్షాలు అనేవి భారీ ఉరుములు, పిడుగులు, ఈదురగాలులతో కూడిన వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి మే నెలలో. ఒకసారి వివరంగా ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయో చూద్దాం. మధ్యాంధ్ర జిల్లాల నుండి కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, ఏలూరు, పశ్చిమ గోదావరి, కోనసీమ ఈ జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి సాయంకాలం లేదా రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉత్తరాంధ్ర జిల్లాలైనటువంటి విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ వర్షాలు కూడా భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ప్రస్తుతం కనిపిస్తున్నాయి. తెలంగాణ జిల్లాల నుండి వరంగల్, ఖమ్మం, మహబూబాబాద్, జనగాం, కరీంనగర్, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, మంచిర్యాల, సిద్దిపేట, వరంగల్, మెదక్ ఈ జిల్లాలో భారీ వర్షాలు అనేవి సాయంకాలం లేదా రాత్రి సమయంలో ఎదురుగాలులతో కూడిన వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రాయలసీమ జిల్లాలైనటువంటి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కర్నూలు, నంద్యాల ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు, మరి కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులతో వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎండల తీవ్రత అనేది అధికంగా నమోదవుతున్నాయి కాబట్టి ఆ విధంగానే పిడుగులు ఎక్కువగా నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. జాగ్రత్త అనేది వహించండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఎండల తీవ్రత అనేది అధికంగా నమోదవుతుంది. ఈ ఎండల తీవ్రత నుంచి కాస్త జాగ్రత్త అనేది ప్రజలు వహించండి. అలాగే మే నెలలో వర్షాలు అనేవి ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వాతావరణంలో ఎటువంటి మార్పు వచ్చినా ముందుగా వాతావరణ సమాచారాన్ని యూట్యూబ్ ఛానల్లో అందించడం జరుగుతుంది. ఏప్రిల్ నెలలో వర్షాలు నమోదవ్వని భాగాల్లో కూడా మనం మే నెలలో వర్షాలు అనేవి త్వరలో చూస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం. Thanks for watching this video.